నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల్లో తన పేరు రాలేదని నిజామాబాద్ రూరల్ మండలం మల్లారం గ్రామానికి చెందిన లబ్ధిదారుడు సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ఇదేం వెర్రి కామెడీ, వీసీ సజ్జనర్ ఆగ్రహం. కాంగ్రెస్ పార్టీలో కేవలం రెడ్డిలకు, గౌడ్లకు మాత్రమే పదవులిస్తున్నారు. మెమిన్పేట్ ఎంపీటీఓ ఆఫీసులో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో ప్రభుత్వ దోపిడీ. దేశ భద్రతే లక్ష్యంగా ఇస్రో 101వ రాకెట్ ప్రయోగం. సోషల్ మీడియాలో ప్రాచుర్యం పొందేందుకు కొందరు వ్యక్తులు చేస్తున్న మితిమీరిన చేష్టలపై తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాజమాన్యం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల ప్రాంగణాల్లో కామెడీల పేరుతో సిబ్బంది విధులకు ఆటంకం కలిగించడాన్ని ఏమాత్రం సహించేదే లేదని సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వీసీ సజ్జనర్ గట్టిగా హెచ్చరించారు. ఇలాంటి వెర్రి కామెడీలతో నిబద్ధత, అంకిత భావంతో పనిచేస్తున్న ఆర్టీసీ ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేయడం తగదని ఆయన హితవు పలికారు. ఈ మేరకు బస్ కండక్టర్తో ఓ యువకుడు ప్రాంక్ చేస్తున్న వీడియోను సజ్జనర్ పంచుకున్నారు. ఇలాంటి సోషల్ మీడియా పిచ్చి చేష్టలపై పోలీస్ శాఖ సహకారంతో చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రజా రవాణా వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న ఆర్టీసీ ఉద్యోగుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తించడం సరికాదని, బాధ్యతాయుతంగా మెలగాలని ఆయన సూచించారు.
तेरा तो गेम बजाना पड़ेगा।
పోతావా? గుంటూరు, గుంటూరు. ఆ. అరే గుంటూరు పోదంటారా ఇది? ఆ, గుంటూరు పోదంట ఇది. గుంటూరు పోదా.
షాద్నగర్ నియోజకవర్గం తిమ్మాపూర్ రైల్వే సాయంత్రం విధులు ముగించుకుని ఇంటికి వెళ్లేందుకు స్టేషన్లో రైల్వే లైన్ దాటుతుండగా నిలిచి ఉన్న గూడ్స్ ట్రైన్ అకస్మాత్తుగా ముందుకు కదలటంతో రైల్వే లైన్పై ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పడుకుని పోయాడు. గూడ్స్ ట్రైన్ వ్యాగన్లతో పాటు ఇంజన్ కూడా వెళ్లిపోగా మృత్యుంజయుడిగా ప్రాణాలతో బయటపడ్డాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
సన్నాహక సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులను అడ్డుకొని అరెస్టు చేయించిన వైనం వెలుగులోకొచ్చింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే దేవరుప్పుల మండల కేంద్రంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ సన్నాహక సమావేశానికి వచ్చిన యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్, తోటకూరి రమేష్ ను అడ్డుకొని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు. అలాగే దేవరుప్పుల మాజీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్ద కృష్ణమూర్తిని అడ్డుకున్న పోలీసులు తమ పార్టీ మీటింగ్కు తమను రాకుండా అడ్డుకోవటమేంటని పోలీసులపై తిరగబడ్డారు పెద్ది కృష్ణమూర్తి అనుచరులు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో ప్రభుత్వ దోపిడీ కారుకు 100, స్వామివారి దర్శనానికి 100, సన్యాసులము మేము వదలండి అన్నా కూడా వదలని వైనం, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖపై బిజినెస్ చేస్తున్నారా అంటూ సన్యాసులు మండిపడ్డారు. 33 కోట్లు పుష్కరాల కోసం ఏర్పాటు చేశామని చెప్పారు. ఇక్కడ 2 టెంటు ముక్కలు, మట్టి రోడ్డు తప్ప ఏమీ లేవన్నారు.
ఇది చూస్తున్నారు కదా కాళేశ్వరం టికెట్. ఇది కాళేశ్వరం గ్రామ పంచాయతీ కార్యాలయం, కాళేశ్వరం మహాదేవ్పూర్ మండల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ప్రవేశ రుసుము పార్కింగ్. ఇక్కడ మేము ఎవరు ఉన్నాం? సన్నాసులం, ఇద్దరు కూడా సాధువులం. కానీ దర్శనానికి మేము లోపల కాళేశ్వరం నదికి దర్శనానికి వెళ్తూ ఉంటే అక్కడ 100 రూపాయలు ఇస్తే గానీ పంపే ప్రసక్తి లేదు. చూస్తున్నారా ప్రజలారా, హిందువులారా, 100 రూపాయలు బతిలాడాం. సన్నాసులం అయ్యా అంటే మాకు అదంతా అనవసరం, మీరు డబ్బులు కడతారా లేదని చెప్పేసి పూటకు 10 మందికి ఎగబడి డబ్బులు కట్టినాక పంపలేదు. సంతోషం, లోపలికి వెళ్ళాం. 33 కోట్లు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. ఏ గవర్నమెంట్ ఎక్కడ ఖర్చు పెట్టిందో అర్థం కావట్లేదు. అక్కడ 2-3 టెంట్లు పచ్చ చేశారు ఈ పక్క ఆ పక్క. అక్కడ పోయి తీరా చూస్తే పురోహితులకు సంబంధించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక రోడే తవ్వేశారు, దాంట్లో దొడ్డుది బెడ్షీట్ లాంటి దొడ్డు వేశారు, దాంట్లో అక్కడక్కడ కూర్చొని ఉన్నారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తే ఎక్కడ కూర్చుండబెట్టాలి? అయ్యా యంత్రాంగం గారు, మీరు ఆలోచించండి.
మనం అన్నం తింటున్నాం, ఎర్రటెండ 50 డిగ్రీలు 45 డిగ్రీల ఎండ కొడుతూ ఉంది. వచ్చిన ప్రజలు ఎక్కడ ఉండాలి? ఆలోచించండి జర్రా. విఐపి దర్శనం మీ విఐపీల గురించి మాత్రం బంగారం లెక్క చేసుకున్నారు. మరి మా అటువంటి బీద వాళ్ళకు వస్తే పూరి గుడిసె కూడా లేదు మాకు. మీది ఇది మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి పుష్కరాల గొప్ప వ్యవస్థ. మరి దర్శనానికి వస్తే సన్నాసులమయ్యా మాకు ఆడవాళ్ళు ఉంటారు, మేము సైడ్ల పాట పోతామంటే 100 రూపాయలు కట్టు పో, మీరు పైసలు తీసుకోవట్లేదా, మీరు సాధువులు ముఖ్యం వదులుతున్నారని ఆ విధంగా చీత్కరింపు మాటలు మాట్లాడి రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం ఇది సమంజసమా? ఓ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారు ఎక్కడున్నారు? మీరు బిజినెస్ చేస్తున్నారా? ప్రజల దగ్గర 100 రూపాయలు ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు. ఆలోచించండి మీరు. మానవత్వం లేదా? కనకరం లేదా? మీరు హిందువులు గారా? జాలి దయ లేదా? అందరు మీలాగా కరోడ్పతులు ఉంటారనుకుంటున్నారా? కోట్లకు పడిగలెత్తినటువంటి వాళ్ళు ఉంటారా? కూలీ నాలి చేసుకున్నటువంటి వాడు, రెక్కాడితే డొక్కాడనటువంటి వాడు పుష్కరాలని చెప్పేసి మా అమ్మ, మా జగన్మాత సరస్వతి వాణి ఆ తల్లి కాళేశ్వర దర్శనానికి రావాలని ఎన్నో బాధలు పడుతూ వస్తే మీరు 100 రూపాయల టికెట్ ఆ దర్శనానికి మీరు పెట్టుకోండి, 20 రూపాయలు పెట్టండి, బీదవాడికి పెట్టండి. మీలాగానే డబ్బున్నోళ్ళు ఉంటారనుకుంటున్నారా? బీదవాళ్ళు మందిని మంచి సంపాదించిండ్రు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? ఈడ చెట్ల కింద కూడా అక్కడ వ్యవస్థ, తినడానికి వ్యవస్థ లేదు. భోజనానికి వెళ్తే అక్కడ ఫుల్ రష్ ఉంది. ఇక్కడ చెట్ల కింద అక్కడ చూపెట్టి, అక్కడ చూడు హనుమాన్ స్వాములు కూడా చెట్ల కింద తింటున్నారు. అక్కడ చూపెట్టండి, అక్కడెక్కడ చెట్ల కింద తింటున్నారు జనం. మరి ఏం వ్యవస్థ చేశారు మీరు? 33 కోట్లు పెట్టి ఏదో తెగ అడ్వర్టైజ్ చేస్తున్నారు. దొబ్బిల దోపిడేనా? దేవాదాయ ధర్మాదాయ శాఖ మీరు బోర్డు పెట్టుకోండి ఒకటి, బిజినెస్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వ్యాపారము చేయబడుతున్నది, హిందువుల పట్లనే వ్యాపారం చేస్తున్నాం, మిగతా వాళ్ళ దగ్గర మేము చేయట్లేదు. ఎందుకంటే మా హిందువుల ద్వారా మీ బతుకంతా, మీ డిపార్ట్మెంట్ బతుకంతా మీ నాయకులకే కావచ్చు, మీ గవర్నమెంట్కే కావచ్చు, హిందువుల డబ్బులతో మీరు బతుకుతూ ఉన్నారన్న సంగతి మీరు మర్చిపోవద్దు. హిందువులారా మేల్కోండి, అందరూ ఖండించండి ఈ విషయాన్ని. ఇది సాధువులుగా ఖండిస్తున్నాం. సాధువులందరూ కూడా లెటర్ ఇచ్చారు, మా సాధువులని తక్షణమే దర్శనాలకు పంపండి అని. అయినా పంపకుండా ఈవో గారు కఠినంగా వ్యవహరించి సిబ్బందిని ఆ విధంగా తయారు చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేలుకో హిందువా మేలుకో. ఇటువంటి అధికారులకు తగిన మీరు బుద్ధి చెప్పండి. కాళేశ్వరంకి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరు ఊరుకోకండి. ఖచ్చితంగా మీరు బెదిరించి మీరు మన పనులు మనం చేసుకుందాం. Her her Mahadev, her her Mahadev.
కాంగ్రెస్ నాయకులు అడిగిన డబ్బులు చెల్లించకపోవడంతో ఇందిరమ్మ ఇండ్ల జాబితా నుండి తన పేరును తొలగించారని ఆరోపిస్తున్నారు సాయిలు. నిజామాబాద్ రూరల్ మండలం మల్లారం గ్రామంలో మొదటి లిస్టులో అర్హుడిగా ప్రకటించి ఫైనల్ లిస్టులో తన పేరు రాలేదని ఆవేదనకు గురై సెల్ టవర్ ఎక్కిన జల్లపురం సాయిలు అనే నిరుపేద వ్యక్తి. అయితే గత కొద్ది సంవత్సరాల నుండి భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి అద్దె ఇంట్లో ఉంటున్న సాయిలు అధికారులు తనకు న్యాయం చేయాలంటూ సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు.
ఆడు కొనిస్తాడు భూమి.
సార్ అన్ని సార్లు పెద్ద సార్ వస్తుంది. ఆ సార్తో మాట్లాడు. నాకు పేరు వచ్చింది సార్, నాకు ఇప్పుడే కట్టుకుంటా, నాకు ఇప్పుడే కావాలంటే అందరితో నీకు కూడా ముగ్గు వచ్చేస్తుంది సార్.
మొత్తం దిగంగా చిల్పైన అనుకో బొక్కలు దొరకదు.
ఒక్కొక్క ఏమున్నదే 100 పెట్ట మీద ఉన్నాడు సార్.
ఏమైదో పునర్రా బాబు. చెక్క పెట్టు, కలర్ కోమెట్టు. 1, 2, 3, 4, 5, 6.
వికారాబాద్ జిల్లా మెయిన్పేట మండల పరిధిలో పేదలకు తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాల మేరకు market committee chairman Mahender Reddy CMRF చెక్కులు 11,04,000 విలువగల చెక్కుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సుభాష్, ఎంకేపల్లి సెక్రటరీ సురేందర్, సీరజ్, పురుషోత్తం కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు అట్లా కాకుండా మన నాయకుడు, మన ఎమ్మెల్యే, మన సభాపతి స్పెషల్గా ఇవన్నిటిని తీసుకొని మనం 50,000 పెడితే 25,000 వచ్చేటట్టు చూస్తూ ఉన్నాడు. ఇలా మీకు ఎప్పుడు ఎక్కడ కూడా ఇన్ని పైసలు రాలేవు. ఎవరెవరికి మీరు పెట్టుకున్నంత దానిలో 25% బిఫోర్ వస్తున్నాయి, అంటే ఎక్కువ వస్తున్నాయి. ఇంచుమించు 25%కు ఇంచుమించు 30% దాకా వస్తున్నాయి మనం పెట్టుకున్న దానిలో. కాబట్టి మీరు ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ చేయకూడదు ఇవన్నీ ఇస్తున్నది, సన్న బియ్యం ఇస్తున్నది, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నది, మీరు ఉచితంగా బస్సులలో తిరుగుతున్నారు. ఇవన్నీ కూడా మీరు కూడా చెప్పాలి. బస్సులలో ఎక్కిన తర్వాత ఎందుకు పెట్టిండో వాడు దిక్కుమాలినోడు ఈ బస్ అంటే అని చెప్పి మీరు అంటారు. అట్లా అనేటోళ్ళకు కూడా బుద్ధి చెప్పాలి. మీరు అనేటోళ్ళకు బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఏడు ఇప్పుడు మోమిన్పేటలు ఎక్కితే ఆడికి పోతే 50 రూపాయలు అవుతాయి, ఆడికేని హైదరాబాద్ పోతే 200 రూపాయలు అవుతాయి. ఇవన్నీ కూడా ఫ్రీగా అవుతున్నాయి, ఫ్రీగా వస్తున్నాయి.
కట్టు ఖర్చు కుటుంబం అంతా పోతున్నది.
చెప్పాలి, చెప్పాలి. ఇది మీలాంటి వాళ్ళు. ఎందుకంటే మీకు మీరు ఎన్ని రోజులు అవుతుందమ్మా మీరు పెట్టి? 1 ఇయర్ అయింది. వచ్చేసింది కదా. ఎంత వచ్చేసింది మీకు? ఇంచుమించు 20 ఎంత పెట్టినావు? 70,000 పెట్టినావు. నీవు 21,500 వచ్చింది.
1,75,000 వచ్చింది.
నువ్వు ఎంత పెట్టినవే? ఎంత అయినాయి చెప్పు. నువ్వు
నీకు వచ్చింది చెప్పే 1,75,000 వచ్చింది.
మళ్ళీ ఏమనేది హైయెస్ట్ అది
పెట్టింది ఎంత? 10 లక్షలు పెట్టినావా?
హైయెస్ట్ అది.
5 లక్షలు పెట్టినావా? ఎన్ని పెట్టినావు?
5 లక్షలు పెట్టినాం. నీకు ఇంచుమించు 30% అయితే వచ్చింది కదా. గతంలో ఇట్లాంటివి ఎప్పుడు కూడా రాలేవు. మన సార్కు ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉండాలి. కాంగ్రెస్ పార్టీ కూడా అందరు కూడా సంఘీభావం నిలపాలి. ప్రతి ఒక్కరు ఏ సంక్షేమ పథకాలైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అంతేగాని ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, అన్ని చేస్తున్నాం. అందరు కూడా మీరు ఆశీర్వదించాలి కాంగ్రెస్ పార్టీని. ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే దానికి సమాధానం చెప్పాలి. మీరు చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది.
కౌంటర్ ఇచ్చేయాలి.
ఓకేనా?
జై కాంగ్రెస్. ప్రసాద్ అన్న నాయకత్వం.
ఈ ఏడాది జనవరిలో 100వ రాకెట్ ప్రయోగాల మైలురాయిని అందుకున్న ఇస్రో తర్వాత రాకెట్ లాంచ్ కు సిద్దమవుతుంది. ఈ నెల 18 ఆదివారం శ్రీహరికోటలోని షార్ నుంచి CSLVC 61ను ప్రయోగించనుండగా ఇది ఇస్రోకు 101వ రాకెట్ ప్రయోగం కానుంది. దీని ద్వారా భూ పరిశోధన ఉపగ్రహం రీశాట్ 18వ కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు. శనివారం ఉదయం 7:59 ఈ మిషన్ కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. నిరంతరంగా 22 గంటల పాటు కొనసాగిన తర్వాత ఆదివారం ఉదయం 5:59 రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ ప్రయోగ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి ఇస్రో చైర్మన్ నారాయణ్ గురువారం సాయంత్రమే షార్కు చేరుకున్నారు. ఈసారి నింగిలోకి NVS-02 satellite వెళ్లనుంది. ఇది నావిక్ రెండో సిరీస్ కు సంబంధించింది. ఇది ఇచ్చే సమాచారం మ్యాప్లకు బాగా ఉపయోగపడుతుంది. భూమి, ఆకాశం, నీటిపై ప్రయాణాలకు ఈ శాటిలైట్ దారి చూపిస్తుంది. ఇది మొత్తం 2250 కేజీల బరువున్న శాటిలైట్. ఇది భూకక్ష మార్గంలోకి వెళ్లాక GPS సేవల్ని అందిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో కేవలం రెడ్డిలకు, గౌడ్లకు పదవులిస్తున్నారు. మొగోళ్లు పనిచేసే పెళ్లాలకి పోస్టులిచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. మరి మేం పెళ్లాలమని పనిచేస్తున్నాం, మా మొగుళ్లకు కూడా పదవులు ఇవ్వండి అని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆయన కుటుంబంలో ఆయన మర్దలికి, చెల్లెలికి పదవులిచ్చుకున్నాడు. పార్టీలు మారినా వారికే పదవులు వస్తున్నాయి, మా చెల్లెలకు మాత్రం రావటం లేదని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు పేర్కొన్నారు.
లేదని మహేష్ కుమార్ గారిని ఏమనాలి చెప్పండి, మీరు చెప్పండి. మాకు అందులో ఎవరు కూడా తెలియదు. నేను మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గర సర్కులర్ తీసుకెళ్ళినా, ఇందులో ఉన్న పేర్లన్నీ వచ్చినాయి, ఒక్కరు కూడా మా చెల్లెలేదు అంటే, అయ్యో మహేష్ అన్న మరదలు కూడా ఉంది అక్కడ, మహేష్ అన్న మరదలు ఉంది, మహేష్ అన్న సిస్టర్ ఉంది, చందన వందన ఇద్దరు ఉన్నారు అందులో. వీళ్ళు సర్కులర్ తీసుకొచ్చారు. అన్న మరి వాళ్ళందరూ ఉన్నారు, మరి మా వాళ్ళు ఎవ్వరు లేరన్న అంటే, నా ఎలేదు సీఎం గారిని నేను మా మరదలకి చైర్మన్ అడిగిన, కానీ వారు ఇచ్చింది మాకు మెంబర్.
అప్పటి వరకు కూడా నాకు మహేష్ అన్న మరదలని నాకు తెలియదు. మాకు అప్పుడు అనిపించింది, వారు ఎప్పుడు మేము చూడలేదు, చందన గారిని చూడలేదు, వందన గారిని చూడలేదు, అందులో ఉన్న వాళ్ళని ఎవరిని చూడలేదు. కొత్త కొత్త వాళ్ళందరూ కూడా పార్టీలు కండువాలు మార్చుకొని వచ్చిన వాళ్ళందరికీ పదవులు వస్తున్నాయి, మాకు రావట్లేదని వాళ్ళ ప్రాబ్లం.
రెడ్లకి గౌడ్లకి తప్ప ఎవరికి పదవులు రావట్లేదు అన్న మాట కూడా మీరు అనడం జరిగింది.
ఎస్, కరెక్ట్. వీళ్ళు తీసుకొచ్చిండ్రు లిస్టు, వీళ్ళు లిస్టు తీసుకొచ్చిండ్రు. ఇక్కడ ఎస్సీ లీడర్లు ఉన్నారు, ఎస్టీ లీడర్లు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, అక్క ఈ లిస్టు చూడక్క, అందరు అన్న ఇట్లా వేస్తే ఎట్లా అక్క, సీఎం అన్న చెప్పాలి కదా, నువ్వు మాట్లాడవు ఎందుకు, నువ్వెందుకు ఇక్కడనేమో అన్న గౌడ్లకి ఇస్తారు, అక్కడేమో రెడ్లకి వేస్తారు, మరి మేము ఎక్కడ పోవాలక్క అని అడుగుతున్నారు. ఇప్పుడు దానికి సమాధానం ఎవరు చెప్పాలి? మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పాలి. అసంతృప్తి ఉండదా మరి? వేరే వాళ్ళకి అందరికి ఇస్తే మరి మాకు అసంతృప్తి ఉండదా? మరి వీళ్ళు ఎవరో కూడా తెలియాలి కదా మాకు. Who are they? We don't know. We are seeing for the first time. మొగుళ్ళు పనిచేస్తే పిల్లలకి పోస్టులు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. ఆయన పనిచేసిండంట గతంలో, ఈయన పేర్లు తీయదలుచుకోలేదు, వారికి ఇస్తే మేమందరం కూడా కొట్లాడాం ఆ రోజు మహేష్ అనేది. సరే, భర్త పనిచేసినందుకు భార్యకి ఇస్తే మరి భార్యలు పనిచేస్తారు మా భర్తలకి ఇవ్వమని కూడా అడిగారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల్లో తన పేరు రాలేదని నిజామాబాద్ రూరల్ మండలం మల్లారం గ్రామానికి చెందిన లబ్ధిదారుడు సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశాడు. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ఇదేం వెర్రి కామెడీ, వీసీ సజ్జనర్ ఆగ్రహం. కాంగ్రెస్ పార్టీలో కేవలం రెడ్డిలకు, గౌడ్లకు మాత్రమే పదవులిస్తున్నారు. మోమిన్పేట్ ఎంపీటీఓ ఆఫీసులో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో ప్రభుత్వ దోపిడీ. దేశ భద్రతే లక్ష్యంగా ఇస్రో 101వ రాకెట్ ప్రయోగం.